Secrets of Antarctica. Antarctica ఈ ఖండం పేరు వినగానే మనకు గుర్తొచ్చేది మంచు. ఎటు చూసినా కనుచూపు మేర మంచు. కానీ ఇప్పుడు ఆ మంచు ఖండం అంతుచిక్కని రహస్యాలకు నిలయంగా మారింది. ఇక్కడ కనుగొన్న అదృశ్యమైన నది సైంటిస్టుల్ని కలవరపెడుతోంది. అసలు అంటార్క్టికాలో అదృశ్య నది ఏంటి? దీనివల్ల రాబోయే రోజుల్లో ఎదురయ్యే విపత్తులు ఏంటనేది అంతుచిక్కని రహస్యం. అంటార్క్టికా మంచు పర్వతాలతో నిండిపోయిన మంచు ఖండం. ఇక్కడి పర్యావరణ, జీవావరణ వ్యవస్థ గురించి లోతైన పరిశోధనలు జరుగుతున్నాయి. చుట్టూ ఉన్న మంచుతో నిండిపోయిన సముద్రం కూడా అద్భుతమైన జీవరహస్యాలను తన గుండెల్లో దాచుకుంది. ప్రపంచంలో నాలుగో అతిపెద్ద మంచు ఖండంలో ఇటీవల శాస్త్రవేత్తలు ఒక అదృశ్య నదిని కనుగొన్నారు. గ్లోబల్ వార్మింగ్తో ఇప్పటికే మంచు వేగంగా కరిగిపోతుందని ఆందోళన వ్యక్తమవుతున్న ఈ సమయంలో ఈ సీక్రెట్ రివర్ జాడలు తెలియడం మరింత కలవరానికి గురిచేస్తోంది. అదృశ్య నది వల్ల రాబోయే రోజుల్లో ఎదురయ్యే విపత్తులు ఏమిటనే దానిపై విస్తృత చర్చ జరుగుతోంది. యూకే, కెనడా, మలేషియా శాస్త్రవేత్తలు కలిసి ఏరియల్ సర్వే ద్వారా అంటార్క్టికాను పరిశోధించినప్పుడు ఈ అదృశ్య నది ఉన్న విషయం బయటపడింది. అంటార్క్టికాలోని మంచు పలకల కింద సుమారు నాలుగు వందల అరవై కిలోమీటర్లు ఇది ప్రవహిస్తోందని గుర్తించారు. గతంలో లండన్లోని ఇంపీరియల్ కాలేజ్ పరిశోధకులు చేసిన అధ్యయనం ద్వారా మంచు పలకల కింద పెద్ద పెద్ద సరస్సులు ఉన్నాయని ఇప్పటి వరకు అనుకునేవారు. అయితే ఇప్పుడు ఆ సరస్సులే నదిగా మారి ఉంటాయని భావిస్తున్నారు. మంచు కరిగి నదిగా ఏర్పడొచ్చని అంచనా వేస్తున్నారు. అంటార్కిటికా మంచు పొరల కింద ఉన్న భూమితో రాపిడి వల్ల కానీ, పైన మంచు కరిగి పగుళ్ల ద్వారా నీరు కిందకి వెళ్లడం ద్వారా కానీ ఈ నది ఏర్పడి ఉండొచ్చని అంచనా వేస్తున్నారు. అయితే మంచు పొరల కింద ఉన్న నది ప్రవాహం క్రమక్రమంగా పెరగడం వల్ల కలిగే దుష్పరిణామాలపై ఆందోళన వ్యక్తమవుతోంది. నదిలోని వేడి నీళ్ల ప్రవాహం మంచు పలకలను కింద నుంచి వేగంగా కరిగించే అవకాశం ఉంటుందంటున్నారు శాస్త్రవేత్తలు. దీనివల్ల అంటార్క్టికాలో అనూహ్యమైన మార్పులు చోటు చేసుకునే పరిస్థితులు ఉన్నాయని చెబుతున్నారు. ఇప్పటికే గ్లోబల్ వార్మింగ్ వల్ల అంటార్క్టికాలో మంచు కరిగిపోతుందని ఆందోళన వ్యక్తమవుతుంటే ఇప్పుడు ఈ నది వల్ల ఆ ప్రభావం మరింత ఎక్కువయ్యే అవకాశాలు కనిపిస్తున్నాయంటున్నారు పరిశోధకులు.